మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: జ్ఞానమును తెలివియు నీకు ఇవ్వబడును. రెండో దిన వృత్తాంతం మొదటి అధ్యాయం 12వ వచనంలో ఈ మాట రాయబడింది. ఎవరికి జ్ఞానము తెలివి నీకు ఇవ్వబడునంటే సొలొమోను మరి రాజు అయిన తర్వాత సొలొమోను దేవుడు దర్శిస్తే దేవుడు అంటున్నాడు చూడండి, 11వ వచనంలో అంటున్నాడు. రెండో దినం మొదటి 11వ వచనంలో, అందుకు దేవుడు సొలొమోను ఇలా సెలవిచ్చెను, ఈ ప్రకారం యోచించుకుని ఐశ్వర్యనైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రు ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక నేను నిన్ను వారి మీద రాజుగా నియమించిన నా జనులకు న్యాయం తీర్చుటకు తగిన జ్ఞానము తెలివిని అడిగి ఉన్నాను. అంటే ఏమని అడిగాడు? జ్ఞానము ఈ జనులు నీ జనులు పరిపాలించుటకు జ్ఞానం ఈ ప్రభు అన్నాడు. ఏం అడగలేదంట అతను? సొలొమోను ఏ ఐశ్వర్యం అడగలేదంట, ఘనత అడగల, శత్రు ప్రాణం అడగకుండా ఈ జనాలను పరిపాలించడానికి నాకు జ్ఞానము దయచేయమన్నప్పుడు దేవుడు అంటున్నాడు అతనికి, కాబట్టి నీ జ్ఞానము తెలివి నీకు ఇవ్వ, నీకన్నా ముందుగా ఉన్న రాజుల కన్నా తర్వాత వచ్చు రాజుల కన్నా కలగని ఐశ్వర్యము సొమ్ము ఘనత నీకు ఇచ్చేదని చెప్పాను. సరే, ఏది అడిగాడు అంటే జ్ఞానం అడిగినందుకు అతను ఏమంటున్నాడు, నీ ముందు రాజు కన్నాను నీ వెనుకటి రాజు నీ తరాలు ఏ తరం లేనంత ఘనత ఐశ్వర్యము నేను నీకు ఇస్తున్నానని మరి ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఇది నాన్న మన దేవుణ్ణి సొలొమోను ఎట్టయితేగా జ్ఞానం అడిగాడు, అలాగే మనం జ్ఞానం అడిగితే మనకు అవసరతలన్నీ తీరుస్తాడు దేవుడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రార్థన చేయండి. సొలొమోను ఎట్టయితేగా జ్ఞానము కలిగి దేవుణ్ణి అడిగాడో దేవుడు అడిగేదానికంటే ఊహించుకంటే అత్యధికంగా మరి సొలొమోను ఆశ్రయించాడు, దీవించాడు. ఏదైనా మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించబడంటే ముందుగా దేవుని ప్రభువా నీ చిత్తం ఏదంత జరిగించి ఆ జ్ఞానము తెలివి నాకు దయచేయమని అడిగితే దేవుడు దానికి బదులుగా ఐశ్వర్యము ఘనత నీకు ఇచ్చే కృప దేవుడు దయచేయను గాక. ఆమెన్. ఈ వాగ్దానం ప్రార్థించండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధుడ, కృపగలవాడ, కనికరపూర్ణ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ప్రభా, గడిచిన స్తోత్రం ప్రభా, అయ్యా అయ్యనే ఉదయకాలం నుంచి నిన్న దినమంతా కాచి కాపాడు, మరొక నూతన దినం దయచేసిన ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడు. మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానుల, తోటి పనివారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా, ఏ కీడు ద్వారా అందరితో సమాధానం, శాంతి నెమ్మది దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు సహాయం చేయండి, కృప చూపించండి, దీవించండి. అలాగే ప్రభా, ఎవరైనా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో ముట్టండి, స్వస్థపరచండి, కృప చూపించండి, దీవించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభు నాయన, పనులు లేని పనులు తెచ్చి, అక్కమలు అక్కమలు తెచ్చి, జీతాల విషయంలో కార్యం చేయ ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభు నాయన, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు విడుదల దాచిన హాస్పిటల్ ఐసీయూలో బిడ్డ ముట్టండి, స్వస్థపరచండి. కుటుంబ ఆయా గర్భాలు నార్మల్ డెలివరీ వచ్చినాక సహాయం చేసి దీవించి ఆశ్రయించి కృప చూపించి, దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించి ఆశ్రయించి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు. ఏదైనా పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను కూడా దీవించండి, ఆశ్రయించండి, కృప చూపించండి. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజులను జరుపుకునే కృప నీ బిడ్డలకు దయచేసి మీ యొక్క భద్రపరిచి దాచి కాచి కాపాడమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.